మనం నాయకుల్ని ఎందుకు ఎన్నుకుంటున్నామో మనకు తెలియదు, ఎందుకు ఎన్నుకోబడుతున్నారో వాళ్ళకి తెలియదు. ఒక్కసారి ఈ వీడియో చూడండి. నేను ఇలా ఎందుకు అంటున్నానో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. వీళ్ళు రౌడీలా లేక ప్రజలు ఎన్నుకున్న నాయకులా? ఇలా చేయడానిక వీళ్ళని మనం ఎన్నుకున్నది? రాజ్యాంగంలోని ఆర్టికల్ 122, 212 ప్రకారం ఏ రాష్ట్ర అసెంబ్లీలో కానీ లేదా పార్లమెంట్లో కానీ వాళ్ళు చేసే చర్యలపైన, అంటే చట్టసభల్లో జరిగే కార్యకలాపాలపైన కోర్టులు కూడా చర్యలు తీసుకోకుండా పూర్తి స్వేచ్ఛని రాజ్యాంగం ఇచ్చింది. ఇలా ఎందుకు ఇచ్చింది అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు చట్టసభల్లో ప్రజల కోసం చట్టాలు చేస్తారు. అక్కడ వాళ్ళు వ్యవహరించే తీరు కోర్టులు జోక్యం చేసుకుంటే ప్రజలు ఎన్నుకున్న నాయకులకి స్వేచ్ఛ ఉండదని రాజ్యాంగ నిర్మాతలు భావించారు. కానీ ఈ సన్నాసులు బాధ్యత లేకుండా ఇలా వ్యవహరిస్తారని అప్పుడే వాళ్ళకి తెలుసుంటే కొన్ని నిబంధనలు అయినా పెట్టి ఉండేవాళ్ళేమో. కానీ ఏం చేస్తాం, బాగా లేట్ అయింది. ఇలాంటి బాధ్యత లేని వెధవలపైన చర్యలు తీసుకునే అవకాశం ఆ చట్టసభలను నడిపే స్పీకర్స్కి ఉన్నా, మంచి నిబంధనలు పెట్టే అవకాశం ఉన్నా ఎలాంటి మార్పు రావడం లేదు. పైగా రోజు రోజుకి పరిస్థితులు దిగజారిపోతున్నాయి. ఈ చట్టసభల్లోకి గతంలో ఉగ్రవాదులు దూరి హత్యలు చేయడానికి చూసేవాళ్ళు, వాళ్ళని అడ్డుకోగలుగుతున్నాం. కానీ ఇప్పుడు ఈ పని ఈ రౌడీ నాయకులు చేస్తారేమో అని భయపడాల్సి వస్తుంది. సిచ్యువేషన్ అలా ఉంది మరి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇలా గొడవలు జరిగిన వీడియోల్ని బయటకు రాకుండా చూసుకుని వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. కానీ ఎక్కడో ఒరిస్సా అసెంబ్లీలో జరిగితే అది మన తెలుగు మీడియాలో కూడా వస్తుంది అంటే మనం ఎంత దరిద్రమైన సిచ్యువేషన్లో ఉన్నామో అర్థమయ్యేలా చేస్తుంది. 2023లో ఆంధ్రప్రదేశ్ కన్నా ఒరిస్సా రాష్ట్రం నుంచి స్టార్టప్స్ ఎక్కువగా నమోదయ్యాయి. ఇది కదా మీడియాలో చర్చించాలి, ఇలాంటివి కదా ప్రజలకు అవగాహన కలిగించాలి, వాళ్ళ జీవితాలకు మంచి చేసే అంశాల వైపు కదా ప్రజలను నడిపించాలి. ఇలాంటి విషయాలు మీడియాలో చెప్పరు, చెప్పినా జనాలు కూడా చూడరు. ఎవడో తన్నుకున్నది పొడుచుకున్నది మాత్రం అవసరానికి మించి మీడియాలో చూపిస్తారు. వాటి వల్ల ఏం ఉపయోగం? అటు ప్రజలకు కానీ ఇటు దేశానికి కానీ ఇవి చూడడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? పైగా ప్రపంచ దేశాల వాళ్ళకి మనం ఎంత సన్నాసమో తెలియడం తప్ప మనల్ని చూసి నవ్వుకునే పరిస్థితులే మనం కల్పిస్తున్నాం. తొక్కలో రీల్స్ పక్కన పెట్టి మన బతుకుల్ని మార్చాల్సిన నాయకులు అసెంబ్లీలు, పార్లమెంట్లు సమావేశాల్లో ఏం చేస్తున్నారో కాస్త చూడండి. వాళ్ళ కేటాయించిన టైంలో మాట్లాడరు. ఎన్నిసార్లు స్పీకర్ గంట కొట్టినా టపా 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 అని పట్టించుకోరు. పోనీ చెప్పే దాంట్లో ఏమన్నా మంచి పాయింట్ ఉంటుందా అంటే అది ఉండదు. సొల్లు, అంతా సొల్లే. ఒకరు మాట్లాడుతున్నప్పుడు కామ్గా ఉండాలి అన్న మినిమం సెన్స్ ఉండదు.
ఒకటే అరుపులు. అలా అరవడం వల్ల ఎవరికి ఉపయోగం అర్థం కాదు. ఒకరినొకరు తిట్టుకోవడం, మీ పార్టీ ఉన్నప్పుడు అలా చేశారు, మేము ఇప్పుడు ఎంత మంచిగా చేస్తున్నామని ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం తప్ప వీళ్ళు సాధిస్తుంది ఏమీ లేదు. 2017లో వేసిన అంచనా ప్రకారం లోక్సభ సమావేశాలు నడపడానికి అవుతున్న ఖర్చు నిమిషానికి 2.5 లక్షలు. వీళ్ళు వేస్ట్ చేసే ప్రతి నిమిషం ప్రజాధనం వృధా అవుతుందని ఒక్కసారైనా అర్థం చేసుకుంటారో లేదో. ఒక్కసారి గెలిస్తే ఇక మేము ఏం చేసినా 5 ఏళ్ళు ఎవ్వరూ అడగరు అన్న బలుపు ఈ దగులుబాజీ నాయకులకు ఉండబట్టే ఇలా రెచ్చిపోతున్నారు. వాళ్ళ తప్పు మాత్రం ఏముందిలేండి, మనం ఎలా ఉంటే వాళ్ళు అలా ఉండక ఇంకెలా ఉంటారు. నాదొక్కటే ఆశ, నేను చచ్చే లోపన్నా అధికార ప్రతిపక్ష నాయకుల్ని చట్టసభల్లో హుందాతనంగా చర్చిస్తే చూడాలని ఉంది. అందుకే ఈ వీడియో. మనం ఎప్పుడు మనం ఎన్నుకున్న నాయకుల్ని ఒక్కంట కనిపెడుతూనే ఉండాలి. ఎందుకంటే మన డబ్బంతా వీళ్ళకే ఇస్తున్నాం కదా. కాస్త ఆలోచించి విజ్ఞత ప్రదర్శిద్దాం.